Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారితో ఒక సందర్భంలో హాజ్రా అనే భక్తుడు అంటాడు, మీరు ఎప్పుడూ యువకుల గురించే ఆలోచిస్తూ ఉంటారేంటి? రామకృష్ణుల వారిది చిన్న పిల్లల మనోస్వభావం కావడం వలన ఇది విన్న వెంటనే ఎంతో కలత చెందారు. స్వయంగా జగన్మాతనే ఈ విషయంగా అడుగుతారు. అప్పుడు జగన్మాత ఒక దర్శనం చూపిస్తుంది. రామకృష్ణుల వారికి విషయం అర్థమవుతుంది. ఈ యువకులంతా కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపులు, అందుకే వారిని అంతగా ప్రేమిస్తాను, వారి గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఇలా చెప్తూ నరేంద్రుని గురించి చెప్తారు. నరేంద్రుణ్ణి ప్రథమంలో చూసినప్పుడే అతనికి ఏమాత్రం కూడా దేహబుద్ధి లేదు అన్న విషయాన్ని గమనించాను. నా చేత్తో అతడి ఛాతీని కొంచెం స్పృశించేసరికి అతడు బాహ్య చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయాడు. బాహ్య చైతన్యం కొంచెం కలిగిన తర్వాత నన్ను మీరు ఏం చేస్తున్నారు, ఇంట్లో నాకు తల్లిదండ్రులు ఉన్నారు అని అన్నాడు. రోజులు గడిచే కొద్దీ ఈ నరేంద్రుని చూడాలని ఎంతో తపించేవాణ్ణి, ప్రాణాలు కొట్టుకుపోయేవి. ఇటువంటి సమయంలో ఒకరోజు ఒక అతనితో అన్నాను, నా మనస్సు ఎందుకు ఈ విధంగా అయిపోతుంది, నరేంద్రుణ్ణి చూడాలని ఎందుకు ఈ విధంగా ఆరాటపడుతుంది అని. అప్పుడు అతను అన్నారు, దీనికి సరైన వివరణ మహాభారతంలో ఉందండి. సమాధి స్థితిని పొందిన తర్వాత మహాత్ముల మనస్సు కొంచెం క్రిందికి దిగి సామాన్య స్థితికి వచ్చినప్పుడు సత్వగుణ సంపన్నుల సాహచర్యంలో ఆనందిస్తూ ఉంటుంది. అటువంటి వ్యక్తుల్ని చూడగానే వారి మనస్సు చల్లబడుతుంది. ఆ మాటలు విన్నాక నా మనస్సు కుదుటపడింది. ఇంకా అటువంటి సమయంలో నా మనోస్థితి ఏ విధంగా ఉండేది అంటే, ఆ స్థితి ఆరంభంలో రాత్రి పగలు ఎలా గడిచిపోయేవో కూడా తెలిసేది కాదు. నేను పిచ్చివాడిని అయిపోయానని అంత అనుకుంటూ ఉండేవారు. అందుకే నాకు వివాహం కూడా చేశారు. ఒక సందర్భంలో నేను ఒక ప్రదేశానికి వెళ్ళాను. భగవన్నామ సంకీర్తన జరుగుతుంది. అప్పుడు జగన్మాతతో ఇలా అన్నాను, తల్లి, ఇక్కడ భూస్వాములు నాకు గౌరవం కనపరిస్తే నాకు కలిగిన ఆధ్యాత్మిక అనుభూతులన్నీ కూడా వాస్తవాలు అని పరిగణిస్తాను. ఆ భూస్వాముల్ని ఎవరూ పిలవకుండానే తమంతట తామే వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు. ఇలా అటువంటి స్థితిలో ఏమి తలుచుకుంటే అది అవుతూ ఉండేది. ఒకరోజు రామలీల ప్రదర్శన చూడ్డానికి వెళ్ళాను. కాసేపట్లోనే అక్కడ వేషధారులందరూ కూడా సాక్షాత్తు సీత, రామ, లక్ష్మణ, హనుమంత, విభీషణులే నాకు దర్శనమిచ్చారు. తర్వాత ఆ పాత్రలను పోషించిన నటీనటులందరినీ కూడా పూజించాను.
ఆ రోజుల్లో నేను బాలికలను ఇక్కడికి రావించి కుమారి పూజ చేసేవాడిని, వారిని సాక్షాత్తు జగన్మాతగా దర్శించేవాడిని. ఒకరోజు నీలిరంగు చీరలో పొగడ చెట్టు వద్ద ఒక స్త్రీ నిలబడి ఉండడం చూశాను. ఆమె ఒక వేశ్య. కొంతసేపట్లోనే ఆమె ప్రదేశంలో సీతమ్మ దర్శనమిచ్చింది. ఆమెను పూర్తిగా మర్చిపోయి ఆ సీతమ్మే నాకు సాక్షాత్తు దర్శనమిచ్చింది. అలా సీతమ్మను దర్శించుకుంటూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాను. మరొక సందర్భంలో ఒకరోజు కలకత్తాలోని గఢ్ మైదానానికి వెళ్ళడం జరిగింది. అక్కడ బెలూన్ ఎగరవేయడాన్ని చూసే నిమిత్తం ఎంతోమంది వచ్చి ఉన్నారు. ఒక ఆంగ్లేయ బాలుడు త్రిభంగిగా నిలబడి ఒక చెట్టుకు ఆనుకొని ఉండడం హఠాత్తుగా నా కళ్ళపడింది. అతన్ని చూసిన వెంటనే నాలో శ్రీకృష్ణుడి ఉద్దీపన కలిగి సమాధిమగ్నుడనయ్యాను. మరొక సందర్భంలో షీహోరులో ఒకసారి గొల్ల బాలురకు ఆహారం తినిపించాను. వారి చేతుల్లో తినుబండారాలు పెట్టాను. వారిని సాక్షాత్తు బృందావన గోపబాలురుగా చూశాను. వారి చేతుల నుండి కూడా నేను తినుబండారాలను గైకొని నేను కాస్త ఆరగించాను. ఆ రోజుల్లో దాదాపు నాకు బాహ్య స్పృహ ఉండేదే కాదు. మధుర్బాబు జాన్ బజార్ భవనంలో కొద్ది రోజులు ఉన్నాను. ఆ భవనంలో నివసిస్తున్నప్పుడు నన్ను సాక్షాత్తు జగన్మాత దాసిగా భావించుకుంటూ ఉండేవాడిని. ఆ సమయంలో ఆ ఇంటి స్త్రీలంతా కూడా నా సమక్షంలో ఎటువంటి సిగ్గు బిడియం లేకుండా ఎలా అయితే చిన్న బాలుడి దగ్గర బాలిక దగ్గర ఉంటారో ఆ విధంగా నాతో ప్రవర్తిస్తూ ఉండేవారు. ఇప్పుడు కూడా నాలో చాలా స్వల్పమైన విషయం, చాలా స్వల్పమైన సూచనతోనే భగవంతుని ఉద్దీపన కలుగుతూ ఉంటుంది. ఇలా వారి యొక్క ఎన్నో అనుభవాలను చెప్తున్నారు మాట రామకృష్ణుల వారు. చెప్తూ మాతో అడుగుతారు, సరే చూడు, కొంతమందిలో ఈ భక్తి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది కదా, ఎక్కువ భక్తిని చూస్తూ ఉంటాం, దీనికి కారణం ఏంటంటావు? కొంతమంది యువకుల్లో ఎక్కువ ఆధ్యాత్మిక భావాలు జాగృతం అవుతూ ఉంటాయి, దీనికి కారణం ఏమంటావు? మాకు సమాధానం తెలియక మౌనంగా ఉండిపోయారు. అప్పుడు రామకృష్ణుల వారే అంటారు, అది ఎటువంటిదో తెలుసా? మనుషులందరూ చూడ్డానికి ఒకేలా అగుపిస్తారు, అయితే కొంతమందిలో మాత్రం ఈ భేదం ఉంటుంది. అదే విధంగా అంటే కజ్జికాయల్లో కొంతమంది ఏమో మినప్పప్పు నింపుతారు, మరికొంతమంది ఏమో పాలకోవా నింపుతారు. ఇటువంటి యువకులంతా ఎటువంటి వారు అంటే కజ్జికాయల్లో పాలకోవా నింపిన ఆ తీపి పదార్థం వంటి వారు. అంటే బయటికి చూడ్డానికి ఒకే విధంగా ఉన్నప్పటికీ కూడా వారిలో ఈ భక్తి భావాలు, భగవంతునిపై ప్రేమ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అయితే కొంతమంది అనుకుంటూ ఉంటారు, బహుశా మాకు ఈ భక్తి జ్ఞానాలు ఏమీ కలగవేమో, మేము బద్ధజీవులు అని. అయితే గురువు అనుగ్రహం ఉంటే ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. భగవంతుని పైన ఈ భక్తి ప్రేమ కలుగుతాయి. ఒకసారి ఏమైందంటే, ఒక అడవి అడవిలోకి ఒక మేకల మంద వెళ్తుంది. ఈ కథలో మనం చూసినట్లయితే రామకృష్ణుల వారు మేకల మంద పులి అని చెప్తారు. ఇదే కథను swami vivekananda గొర్రెల మంద సింహంగా చెప్తారు. కాబట్టి ఒక గొర్రెల మంద వెళ్తుంది అడవిలోకి గడ్డి మేయడానికి. అదే సమయంలో అటువైపుగా ఒక సింహం మంచి ఆకలితో ఉంది. ఏదైనా ఒక జంతువును పట్టుకోవాలని అటువైపుగా వస్తుంది. ఆ గొర్రెల మందను చూసి ఒక్కసారిగా దూకింది. తన కడుపులో ఉన్న చిన్న పిల్ల బయటికి రావడం, తల్లి చనిపోవడం జరిగాయి. ఆ చిన్న పిల్లను గొర్రెల మంద తమతో పాటు తీసుకువెళ్ళిపోయి, చిన్నప్పటి నుంచి గొర్రె పాలు తాగుతుంది, గొర్రెలతో ఆడుకుంటుంది. కొంచెం పెద్ద అయిన తర్వాత గొర్రెల్లాగే అరవడం కూడా నేర్చుకుంది. తర్వాత పెద్ద అయిన తర్వాత ఈ గొర్రెల మందతో పాటు గడ్డి మేయడానికి అడవిలోకి వస్తూ ఉండేది. ఒకరోజు మరొక పెద్ద సింహం అటువైపుగా వచ్చింది. అది కూడా ఏదైనా జంతువును వేటాడాలని అటువైపు వచ్చింది. అయితే ఈ గొర్రెల మంద మధ్యలో ఒక సింహం ఉంటూ గడ్డి మేయడం చూసి ఎంతో ఆశ్చర్యపోయింది. వెంటనే ఒక్కసారిగా దూకి ఆ గొర్రెను పట్టుకొని, అంటే ఆ గొర్రె సింహాన్ని, బయటికి చూడ్డానికి సింహంలా ఉంది, లక్షణాలు మాత్రం గొర్రెలాగా ఉన్నాయి. ఆ గొర్రె సింహాన్ని పట్టుకొని ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళి ఎంతో చెప్పాలని ప్రయత్నించింది, నువ్వు కూడా నాలాగా సింహానివి, ఎందుకు గడ్డి మేస్తున్నావు, ఎందుకు గొర్రెలాగా అరుస్తున్నావు అని. ఎంత చెప్పినా అది నమ్మడం లేదు. అప్పుడు అక్కడ నీటి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడే ఒక సరస్సు ఉంటే ఆ నీటిలో తన ముఖం చూపించింది. చూడు, ఇద్దరు ముఖాలు ఒకలా ఉన్నాయి కదా, నీ గొర్రె నీ ముఖం గొర్రెలా లేదు కదా, సింహంలా ఉంది కదా, నాలాగే ఉంది కదా అని. అప్పుడు అది నమ్మింది. తను కూడా సింహం అనే భావన దానికి గుర్తొచ్చింది. సింహంలాగా గర్జించడం నేర్చుకుంది. ఆ క్షణం నుండి కూడా సింహంలాగా జీవించడమే నేర్చుకుంది. ఇంకెప్పుడూ కూడా తన జీవితంలో గొర్రెలాగా జీవించలేదు. ఈ కథను చెప్తూ రామకృష్ణుల వారు అంటారన్నమాట, అదేవిధంగా గురువు అనుగ్రహం కలిగినప్పుడు ఈ భయానికి ఎటువంటి తావే ఉండదు. అంటే ఇక్కడ ఒక పెద్ద సింహం వచ్చి చిన్న సింహానికి చెప్పడం ఏంటి అంటే అది ఒక గురువు మాట. గురువు వచ్చి శిష్యునికి ఉపదేశించడం. ఎప్పుడైతే గురువు చెప్పిన మార్గంలో మనం వెళ్తామో అప్పుడు మన నిజ స్వరూపాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారన్నమాట. మరొక సందర్భంలో ఏమైందంటే, ఒకరోజు రాత్రి ఒక బెస్తవాడు ఒకడు ఒక తోటలో ప్రవేశించి అక్కడున్న చెరువులో వల వేసి దొంగతనంగా చేపలు పడుతున్నాడు. విషయం అక్కడ ఉన్నవారికి అర్థమైపోయింది. అక్కడ యజమాని మనుషులు బెస్తవాడిని పట్టుకోవాలని దివిటీలు పట్టుకొని బయలుదేరారు. ఇంకా ప్రమాదం రాబోతుందని ఆ బెస్తవాడు వెంటనే అక్కడ ఉన్న బూడిద అది ఒంటి నిండా పూసుకొని ఒక పెద్ద చెట్టు కింద ధ్యానంలో కూర్చున్నట్టుగా, ఆ ధ్యాన స్థితిలో కూర్చున్నట్టుగా కూర్చున్నాడు. వీరు అటు ఇటు అంతా వెతికేసి ఎక్కడ కనిపించట్లేదు. చివరికి ఆ చెట్టు కింద కూర్చున్న ఒక సాధువులాగా తయారయ్యాడు మాట ఆ బెస్తవాడు. ఈ సాధువుని చూసి ప్రణామం చేసుకున్నారు. విషయం తర్వాత రోజు ఉదయం కల్లా ఊరు ఊరంతా తెలిసిపోయింది. అందరూ కూడా మిఠాయిలు, పళ్ళు అన్నీ తీసుకొని ఎక్కడి నుంచో సాధువు వచ్చారు హఠాత్తుగా రాత్రికి రాత్రే అని ప్రచారం అయిపోయి అందరూ కూడా అన్ని పదార్థాలు తీసుకురావడం, ప్రణామం చేసుకోవడం, ఎంతో గౌరవంతో చూడడం, ఆ సాధువుని అన్ని సేవలు చేయడం, ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు. కొద్ది రోజుల తర్వాత ఈ దొంగ అంటే బెస్తవాడు దొంగతనం చేయడానికి వచ్చాడు, సాధు రూపంలో ఉన్నాడు. అతను మనసులో అనుకున్నాడు, నేను ఈ విధంగా దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు కూడా సాధువు వేషం వేసినంత మాత్రాన్నే ఇంతగా గౌరవిస్తున్నారు, నాకు పువ్వులు అర్పిస్తున్నారు, పళ్ళు మిఠాయిలు అన్నీ సమర్పిస్తున్నారు. అటువంటిది నిజంగా నేను ఒక గొప్ప సన్యాసిని అయినట్లయితే నా జీవితం ఎంత మారిపోతుంది కదా, ఇది ఎంతో విలువైన జీవితం సన్యాస జీవితం, అందుకే కదా వీళ్ళందరూ గౌరవిస్తున్నారు. కాబట్టి నేను నిజంగా సన్యాస జీవితాన్నే గడిపినట్లయితే తప్పకుండా నేను భగవంతుణ్ణి చేరుకోగలను, భగవత్ సాక్షాత్కారం నాకు కలిగే తీరుతుంది అన్న సంకల్పంతో, విశ్వాసంతో సన్యాసిగా మారిపోయాడు మాట. నిజమైన సాధువుగా మారిపోవడం జరిగింది. కాబట్టి మనం గుర్తించుకోవాలి, ఒక కపట సాధన, ఒక కపట సాధన ద్వారానే ఇటువంటి ఆధ్యాత్మిక చైతన్యం కలిగినప్పుడు నిజంగా మనం భగవంతుని కోసం సాధన చేసినట్లయితే, జపం చేసినట్లయితే మనలో ఎందుకు ఆధ్యాత్మిక జాగృతం కలగదు? తప్పకుండా కలిగే తీరుతుంది. భగవంతుడు ఒక్కడే సత్యం, ఈ సంసారం అంతా కూడా మిథ్య అన్న జ్ఞానం కలిగే తీరుతుంది. ఆధ్యాత్మిక జాగృతి కలిగే తీరుతుంది.
ఇలా చెప్తూ ఉంటే కొంతమంది భక్తులు అనుకుంటున్నారు, అంటే ఈ సంసారం మిథ్యా అని బెస్తవాడేమో సంసార త్యాగం చేశాడు, ఇప్పుడు మనమేమో ఆ విధంగా చేయలేకపోతున్నాం కదా, అంటే మనం కూడా సంసారాన్ని మరి త్యజించాలా, సంసారంలోనే జీవించాలా అని ఆలోచిస్తూ ఉంటే మనస్సులో విన్న ఉన్న విషయాలను గ్రహించగలిగేవారు రామకృష్ణుల వారు. గ్రహించి మళ్ళా రామకృష్ణుల వారు ఒక మాట అంటారు, చూడండి ఇది ఏ విధంగా అంటే, ఒకసారి ఒక ఉద్యోగం చేస్తున్న ఒక అతన్ని ఏదో ఒక సందర్భంలో చెరసాలలో తీసుకువెళ్ళారు. కొన్నాళ్ళు ఆ చెరసాలలోనే ఉండాల్సి వచ్చింది. మరి ఇంకా అక్కడ ఉన్న శిక్షలు అవి అనుభవించాల్సి వచ్చింది. కొన్నాళ్ళ తర్వాత చెరసాల నుండి విడుదలయ్యాడు. విడుదలైన తర్వాత ఏం చేస్తాడు? వీధిలోకి వెళ్ళి కుప్పగంతులు వేస్తాడే ఏంటి? మరలా ఏదో ఉద్యోగం చూసుకొని మరలా ఇప్పుడైనా సరైన పద్ధతిలో ఉండడానికి ప్రయత్నిస్తాడు. అదేవిధంగా సంసారంలో ఉంటూనే ఎప్పుడైతే ఈ సాధనలు చేస్తాడో ఆ సాధకుడు ఆధ్యాత్మిక పురోగతి కలిగిన తర్వాత మరలా సంసారంలోనే జీవన్ముక్తుడిలా జీవిస్తాడు, ఇదివరకులా కాకుండా. ఈ విషయం చెప్పేసరికి భక్తులకు కొంతవరకు అర్థమవుతుంది. అందరికీ నమస్కారం.